మీరు తోడై ఉండండి. రాకడ సమీపమైంది నాయన. అవకాశం ఉంటే నా ప్రభావ నియామక గోడల్లో కూడా కలుసుకునే కృప దయచేయి. ఆన్లైన్ ప్రార్థనలు కలుసుకునే కృప దయచేయి. కలిగిన వారు ప్రభావ నీ సన్నిధికి సమర్పించడానికి, లేని వారు తీసుకెళ్ళడానికి కృపను అనుగ్రహించండి. స్తుతి ఘనత మహిమ ప్రభావం నీకే సమర్పించండి. యేసు నామములో ప్రార్థన చేసి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమున తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకం నెరవేర్చున్నట్లు భూమి నెరవేరును గాక. మాకు కావలసిన దిన ఆహారం నేడు మాకు దయచేయి. మా పట్ల అపరాధములు చేసిన నన్ను క్షమించిన ప్రకారం మీరు మా అపరాధములు క్షమించండి. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుని తప్పించి రక్షించండి. ఎందుచేత అనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వనిరంతరం నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, యేసు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహాయ సహవాస సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘం అంతటికి సదాకాలం తోడైవుండి తోడైవుండి నీ చిత్తము చేరు పర్యంతం నడిపించును గాక. ఆమేన్. ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం. యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. అపవాది క్రియలకు మన కుటుంబాల్లో, సమాజాల్లో, దేశంలో అనంత నాశనం కలుగును గాక. తండ్రి దేవుని క్రియలకు మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. లేని వాళ్ళు ప్రభు చిత్తమైతే పరిచారకులందరూ కష్టపడి.